పిఠాపురం టౌన్ హాస్పిటల్కు వచ్చి తిరిగి వెళ్లి ప్రయాణంలో కోటగుమ్మం సెంటర్లో ఉదయం ఉద్యోగం అవకాశాలు నెలకు 15,000 నుండి 35,000 జీతం అని ఉన్న పాంప్లెట్ చూసి అందులో నంబర్లకు కాల్ చేయగా ప్రాసెసింగ్ ఫీజులు ల్యాప్టాప్ పేరుతో 24,000 రూపాయలు ఫోన్ పే ద్వారా పంపించుకుని మోసం చేసినట్లు రిపోర్ట్. మొదటి కేసు నమోదు. తర్వాత కోటపల్లి సాయి అనే వ్యక్తి కూడా తాను మరియు తన స్నేహితులు ముగ్గురు కలిపి ఒక్కొక్కరు 13,000 రూపాయలు ఇలాగే మోసపోయినట్లు ఫిర్యాదు చేయడంతో రెండో కేసు నమోదు చేయబడింది.
ఈ ఏటీఎమ్స్ ఓపెన్ చేస్తున్నారు సార్. ఈ ఏటీఎం ఈ అకౌంట్
మనం అందరం అందుకే మేము తెచ్చేమో ఎవరో
సురేష్ అని అమ్మ తీసుకుంది.
నా డోర్ కట్ లాగారా లైటింగ్ కూడా.
పని ఉండదు కదండి.
కాదు, వాళ్ళు ముందైతే అనుకోండి. లోపల ఉన్నారా?
112 కాల్ చేసి కంప్లైంట్ ఇచ్చారు.
మీ ఊర్లోనే
పిఠాపురం సిఐ గారు, పిఠాపురం టౌన్ ఎస్ఐ గారు ఒక చాలా మంచి కేసు డిటెక్ట్ చేశారు. ఇది కేసు ఏంటి అంటే దిస్ ఒక complainant Nalam Ganga Bhavani, she came to us with one complaint. అది she applied for ఒక జాబ్. అలాగే ఒక ప్యాంప్లెట్లో నంబర్ చూసి she applied for job. అదే జాబ్లో అప్లై చేసిన తర్వాత కొంచెం money she have given 24,000 అలాగే మనీ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇది మనీ ఇచ్చిన తర్వాత they switched off their mobile phone and they went away. So ఐది అయిన తర్వాత she gave complaint to our police. పోలీస్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మనంకి ఒక చీటింగ్ కేసు we registered. అదే చీటింగ్ కేసులో చూసిన తర్వాత we identified ఎక్కడ ఇది జాబ్ వేకెన్సీ, అలాగే పాంప్లెట్ ఎక్కడెక్కడ ఉంది. అది పాంప్లెట్ అది బస్ స్టాండ్ వగేరా అన్ని కూడా they have pasted it. అదే పాంప్లెట్లో నంబర్ కూడా ఉంది. అదే నెంబర్ వెరిఫై చేసిన తర్వాత we have identified that number. So అదే నంబర్ రాజమండ్రిలో వచ్చింది. తర్వాత ఇంకా ఒకటి 2-3 persons have identified.
They also given some 13,000 rupees. So అందరికీ కలిపి we have given one complaint. అదే కంప్లైంట్ దాని బేసిస్లో we apprehended. ఇది రాజమండ్రిలో ఒక ఎంతమంది people, eight people, eight members we have identified so far. అదే మెంబర్స్లో అక్కడ వెళ్ళిన తర్వాత we have identified that ఇది చాలా పెద్ద ర్యాకెట్ ఇది. అదే ర్యాకెట్లో అది మనీ ఇచ్చిన తర్వాత they will give you some
Accounts.
అకౌంట్లో మనీ ఇచ్చిన తర్వాత కొంచెం 900 rupees, 900 rupees అలాగే పెట్టి they will ఒక పాన్జీ స్కీమ్ అలాగే they will put. So అది పాన్జీ స్కీమ్ బేసిస్లో సుమారుగా అది 75 lakh వరకు they have cheated so far. So ఇది చాలా పెద్ద అమౌంట్. ఇది కంపెనీ నేమ్ అయితే trans India corporate network. So అదే థింగ్ ఉంది. Total eight members we have identified. అది మేకాల మంజునాథ్, సిద్ధేష్ శ్రీధర్, సిద్ధేష్ సుదీప్, వందే యశ్వంత్ కుమార్, వందే జయరాముడు, దేసరి సౌజన్య, నాగప్ప కావ్య అండ్ రేపు మహాలక్ష్మి. సీజ్ ప్రాపర్టీలో ల్యాప్టాప్ ఉంది, తర్వాత ATM cards, account book, mobile phone, ఒక వెహికల్ కూడా వచ్చింది, 53,000 వరకు క్యాష్ కూడా ఉంది, 20 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ కూడా ఉంది. సో ఇది చాలా మంచి కేసు డిటెక్ట్ చేశారు and I congratulate them a lot. And ఇది అవేర్నెస్ అలాగే కూడా you can spread it because this type of job fraud are చాలా ఇంక్రీజ్ అవుతుంది ఇది రీసెంట్ టైంలో. సో కొంచెం అవేర్నెస్ అలాగే కూడా if you put it in news నా, it will be better. So ఇంకా questions you have? Phones వగేరా and కొంచెం అమౌంట్స్ కూడా we have seized. Seize नहीं, స్విచ్ क्या होता है, బ్లాక్.
అవును సార్. ఒక 11 lakhs అకౌంట్లో సీజ్ చేయడం జరిగింది.
11 lakh, 11 hold seize. ఇది కూడా ఆన్ హోల్డ్ ఉంది 11 lakh వరకు.
11 లక్షలు.
సో ఇంకా ఎనీ క్వశ్చన్స్?
ఈ నిందితులుగా ఉన్న వాళ్ళు ఎవరైతే, ముద్దాయిలుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా చాకచక్యంగా మొబైల్ సిమ్ కార్డ్స్ కానీ, ఏటీఎమ్స్ కానీ చాలా వినియోగించారు. దీన్ని మీరు ఏ విధంగా ఛేదించారు? పోలీసులు అయితే దీన్ని ఏ విధంగా ఛేదించారు సార్?
అంటే this is common fraud నా. ఇది
టక్కున.
జార్ఖండ్ వగేరా, బీహార్ కూడా, అక్కడ కూడా అది అలాగే ఫ్రాడ్ జరుగుతుంది. So they will get this SIM card and all on this fraud బేసిస్లో. అక్కడ నుంచి ఇచ్చిన తర్వాత they will call. So it's not very difficult.
అవి కూడా అక్కడ ఉన్నాయి సార్ మన
అది కూడా we have seized.
Accounts నెంబర్లు.
సార్, ప్రజెంట్ ఉన్న ఈ యువతరానికి కానీ లేదంటే సొసైటీకి కానీ మీరు దీన్ని బట్టి ఏ విధమైన మెసేజ్ ఇవ్వాలనుకున్నారు? ఏమన్నా మెసేజ్
అదే ఉంది. ఇది జాబ్ వేకెన్సీ అంటే ఇప్పుడు అన్ఎంప్లాయ్మెంట్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి young people will go for such kind of things. So first ముందు వెరిఫై చేయండి వెదర్ it is genuine ఉందా లేదా. వెరిఫై చేసిన తర్వాత you can apply for the job. And second thing అంటే this verified వెబ్సైట్లో verified job, who is giving verified job agencies ఎవరెవరైతే అక్కడ మీరు అప్లై చేయండి. Don't go for అలాగే పాంప్లెట్స్లో వెళ్ళి you are unnecessary getting in trouble. So it should not be like.
Sir, ఇదే మొదటిదా అండి? అంత గతంలో కూడా ఇలా పాల్పడ్డారు?
ఇదే ఫస్ట్ సార్.
ఇది ఫస్ట్ ఉంది actually, but we have identify ఇంకా 2-3 మెంబర్స్. అలాగే ఇది పాంప్లెట్ చూసిన తర్వాత కొంచెం మనీ ఇవ్వడం జరిగింది. అలాగే we have identify 2-3 person. So ఇది first time we have identify.
గతంలో వీళ్ళకి ఎవరికైనా నేర చరిత్రలు ఉన్నాయండి?
లేవు లేవు సార్.
ఏంటి? నో.
ఓల్డ్ కేసెస్ ఉన్నాయి.
नहीं, ఓల్డ్ కేసెస్ వగేరా లేదు.
ఈ ప్రాపర్టీస్ ఒకసారి.